సరే ఆగు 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 సరే ఆగు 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 ఆగు
ఏంది నా సంబంధం? నా కొట్టుకాడికొత్త సంబంధం లేదట. ఏంది నా సంబంధం? నా కొట్టుకాడికొత్త సంబంధం లేదట.
ఆగు. మరి పైన మరి పైన ఒకళ్ళు ఒకళ్ళు
ఎవరు మీద పెడతారు? ఎవరి మీద పెడతారు కేసు? ఎవరు మీద పెడతారు? ఎవరి మీద పెడతారు కేసు? ఎవరు కాపురానికి గుర్తుంది? ఎవరు కాపురానికి గుర్తుంది? నేను నీకు తీసుకురామని నీ చెప్పాను. నేను నీకు తీసుకురామని నీ చెప్పాను. ఏ బారి లెక్కతారు? ఏ బారి లెక్కతారు? ఏ బారి లెక్కతారు? ఏ బారి లెక్కతారు? లంబే కొడుకు నేను చంపేస్తే మర్యాదగా గేలా. లంబే కొడుకు నేను చంపేస్తే మర్యాదగా గేలా.
ఇప్పుడు నీ వల్ల నా పరువు మొత్తం పోయింది, అర్థమైందా?
దేనికిరా?
వాళ్ళు మొత్తం వచ్చి నా ఇంటి మీద పడ్డారు ఆఫీసర్లు అందరూ వచ్చి.
ఎందుకు? ఎందుకురా?
ఎందుకేంది లోన్ తీసుకుని కట్టకుండా నువ్వే నాటకాలు చేస్తున్నావా?
ఏటికి? ఏ నాటకాలు ఏందిరా?
పెద్దడు అయ్యుండి ఈరోజు కాదు, ఈ రోజు నువ్వు లోన్ కట్టకపోతే చదువుతున్నా వాళ్ళు వచ్చి నా ఇంటికి వచ్చి కూర్చున్నారు.
నాటకాలు ఏంది? నాటకాలు ఏందిరా? ఏం లోన్ కట్ట? ఏ నేనేం లోన్ కట్టాలరా నీకు? ఏం లోన్ కట్టాలి నేను?
ఆ రోజు లోన్ తీసుకురా నువ్వేగా,
నేను నీకు తీసుకురామని నీ చెప్పాను. నేను నీకు తీసుకురామని నీ చెప్పాను.
నీ తెలీదు స్టోరీ. ఇంకా ఎన్నిసార్లు చెబుతా?
ఏం నాకేం తెలుసు?
ఆ సార్ కూడా రానని మానేసాడు, జాబ్లో తీసేశారు ఆయన్ని.
ఎన్నిసార్లు చెప్పాను రా? తీసేసారా? తీసేస్తే నాకేమరా? ఆయన తీసేస్తే నాకేమరా?
ఎత్తావు నువ్వు వాళ్ళు, మరి వాళ్ళ ఇంట్లో పోషిస్తావు నువ్వా?
ఏ నేను పోసిస్తేంద్రా? ఆయన నేను నేను పోసియాలేంద్ర?
ఏంది పోసివా?
నాకేం పని రా నేను పోసిస్తానుకే?
ఆ రోజు ఏం చెప్పావు నువ్వు?
ఏం నీకు చెప్పాను నేను.
ఏం చెప్పా చెప్పు.
ఏం చెప్ ఏం చెప్పాను?
సరే నేను చెప్పాగా, నేను లోన్ తీసుకున్నాను బాబాయ్, బరుగోడు లోన్ తీసుకున్నాను, ఫోటో దిగా అన్నా.
ఏం చెప్ ఏం చెప్పా? నేనేం దిగలరా?
నీకు ఏమైంది? నీకు దిగతాయి దిగవా?
నేను దిగను దిగను దిగను.
సరిగో లాస్ట్ చాయిస్ ఇచ్చారయ్యా,
చెప్పు చెప్పు ఏంది
లాస్ట్ ఏంది?
వాడిని జాబ్లో తీసేశారు.
తీసేది మొఖందంట
ఆ బరినంట కాపురాన్ని తీసుకురా అని ఒక ఒక ఒక
ఎవరు కాపురానికి గుర్తుంది? ఎవరు కాపురానికి గుర్తుంది? ఏం రాదు, మేము తిట్టడం మంచివాళ్ళు అనుకున్నావురా?
బర్రె కాబట్టి తెచ్చుకొచ్చేది.
ఏరా ఏ
కాపురం కాదు లోను, కాపురం లోను
కాపురంలోనేందిరా? కాపురంలోనేంది?
అయ్యా. ఇప్పుడు మీరు లోన్ పెడితే మొగుడు పిల్లలు వెళ్ళరా లోన్ కాడికి?
అయ్యా వెళ్తారు.
ఇప్పుడు కాపురం లోన్ అని చెప్పి బరిని తీసుకొచ్చి చూపిమన్నారు.
ఎంత తీసుకొస్తారు బర్రె?
ఎవరాడు? మేము పిచ్చోళ్ళ చెప్పలు పోలేమా?
ఏంది ఆఫీసు రా మరి వెళ్దాంరా, వస్తున్నావు నువ్వు నుంచి, నీకు అవసరం లేదా?
లేకపోతే ఎవరాడు? ఎవరాడు? ఏ ఆఫీసరా? నాకేం అవసరం? నాకేం అవసరం? నాకేం అవసరం అంటే ఆఫీసర్ దగ్గరికి వస్తాను.
ఇప్పుడు మా ఇంటికి వచ్చారు, నన్ను తిడుతున్నారు,
మీ ఇంటికి వస్తే మీ ఇంటికి వస్తే మమ్మల్ని ఏం చేయమంటా? మీ ఇంటికి వస్తే ఎందుకు పంపిస్తారు మా ఇంటికి?
మరి మీ ఇంటికి పంపించమంట వాళ్ళని? మరి ఆ రోజు ఫోటో దిగన్నాగా నువ్వు నువ్వు ఫోటో ఇయ్యలేదుగా.
ఎందుకు? ఏ నేను ఎంత దిగలరా ఫోటో? ఎవరు నువ్వు? మేము ఎందుకు ఫోటో?
సరే ఓ మాట చెప్పేది నేను,
చెప్పు
ఏ ఏం మాటరా?
వాడి జాబ్ పోయింది,
ఏం చేస్తా?
పోనీ.
అర్థం వాడు
మజాక్ చేస్తున్నావు?
ఏ నాకేమంటాయింద్రా?
నీకేమే, నీ బర్రెలు పోతే చెప్పు, నీ బర్రెలు పోతే ఎంత బాధపడతా?
నాకేం పనిరా? ఆడి నా బరి పోతే నా బరి ఎందుకు పోయిద్రా? నా బరి పోతే నా బరి ఎందుకు పోయిద్రా?
ఎందుకు మరి ఆడి జాబ్ పోయింది నీ వల్ల, నీ వల్ల పోయింది చదువుతున్నా.
ఎందుకు పోయిద్రా? ఏ ఆడి జాబ్ పోయిందంట. ఎవరు నువ్వు? ఆడి జాబ్ నా వల్ల ఎందుకు పోయిద్రా జాబు?
వాడు వాడు కోపం వచ్చి కత్తి పెట్టి తిరుగుతున్నాడు నీ కోసం ఆడే.
ఎవరు ఎవరాడా? ఎవరు ఆడెవరు? నువ్వు ఎవడురా? కత్తి పెట్టి తిడుతున్నట్టు ఎవరు రాడు? ఆడంతలో మగోడేందాడు. మా కోసం ఏం తిడతారా?
సరే నువ్వు ఆడి కాండ్రా, నువ్వు నువ్వు ఆడి కాండ్రా చదువుతా.
ఏం చేస్తారా?
కానతో చేస్తాడు.
ఏం చేస్తారా? ఏం చేస్తారా?
ఏం చేస్తా కానతే?
ఏం చేస్తా?
జాబ్ బాగొట్టు నువ్వేగా.
ఎవరు
ఏయ్ ఏంట్రా మర్యాద కలరా?
మరి ఒక్కసారి వచ్చి కనబడమన్నాను
ఎవరు నువ్వు? ఎవరికి కనపడాలరా?
ఏంటి కనపడేది? ఏంది?
ఎవరికి?
ఆ సార్ వాళ్ళకి కనబడవా?
మాకేం పనిరా? కనపడను.
సరే ఇదంతా వదిలేసేయి, వదిలేసేయి, నీ కాడకు నేను రాను.
వదిలేసావు. పో, హలో.
ఆ బర్రెని ఒకసారి చూపి వాళ్ళకి, మా సార్ వాళ్ళకి లాస్ట్లోను కా అరే కాపురం కాపురంలోన బాబాయ్ చదువుతున్నా.
రావద్దు పో. ఎవరికి రా? ఎందుకు చూపించాలరా నేనా? ఏ పోరా లాస్ట్. ఏ పో, ఎదురు లాస్ట్ పో. ఏ ఏం కాపరు? ఏం కాపరు?
సరే ఆగు.
ఏ
బర్రెని చూపిద్దు.
బరి కొట్టు ఏం చూపించేదిరా బరిగొడ్డు? ఏంద్ర నీకు చూపించేదా?
ఇప్పుడు
ఏంద్ర నీకు చూపించేదా? పోరా కొడుకు. ఎవరు చూపేబా చూపేరు.
నువ్వు బర్రె చూపివా? ఒక బర్రెని లాక్కెళ్తా నేను.
ఏ ఏ బరి లెక్కతారు? ఏ బరి లెక్కతారు? ఏ బరి లెక్కతారు? ఏ బరి లెక్కతారు?
ఇప్పుడు నీకేమైంది? సాయంత్రం కనపడిపోయింది, ఆఫీసులో చూపిస్తాగా, లోన్ పెడతారు వాళ్ళు, లోన్ పెడతాకే.
ఎందుకు ఇస్తారు నా బరి? నా బరి రా. ఏయ్ నాకు అవసరం లేదు పో.
ఇగో మర్యాద చదువుతున్నా బాబాయ్ నీకు కూడా,
ఎవరు నువ్వు?
ఏం చేస్తున్నా?
ఏయ్ ఏయ్
ఎందుకంటే ఆ రోజు నువ్వు పెద్దరికంగా ఉన్నావు కాబట్టి చదువుతున్నా.
ఉన్నాను ఉన్నాను.
ఏయ్ నువ్వు మరి మర్యాదకి వెళ్తే బాగుంటుంది.
ఇక మీరు ఇక్కడ ఉంటారక?
ఏడ ఏడకత్తాను
తిరగ తిరగతావా?
ఏంద్ర మేము ఉండేదేంద్రా? మేము తిరిగేదేంద్రా? మేము తిరగ నువ్వు తిడతావురా?
తిరగతావా?
మేము తిరగ నువ్వు తిడతావు.
సరే సరే ఆగు, ఆగు.
ఏడకరా? ఏయ్ చంపేస్తాను నేను.
నువ్వు ఇప్పుడు నేను బర్రెని లాక్కెళ్తా, నువ్వు కొట్టినా సరే ఏదో బర్రి నాకు మీది కాపురంలో అంటే
ఏడకరా? ఏ బరి లెక్కతావురా? ఏ బరి లెక్కతా? చంపేస్తా లంబడి కొడతా, లంబడి కొడతా. మర్యాద ఉండదా? ఎలా ఎవరు గొడ్డ కడుకొస్తావు?
ఏడకెళ్తా నువ్వు?
ఎవరు రాస్కెల్?
ఇగో మీ ఇద్దరు మీద కేసు పెడతా ఇప్పుడు.
ఎవరు ఎవరు మీద పెడతారా?
మరి పైన మరి పైన
ఎవరి మీద పెడతారు కేసు? ఎవరి మీద పెడతారా? ఎవరి మీద పెడతారు కేసు? ఎవరి మీద పెడతారు?
వాడు చచ్చిపోతే, వాడు చచ్చిపోతే చెప్పు, చచ్చిపోతే నీ మీద కొత్తది.
లంబడి కొడుకు సావని రాడు తెస్తే మాకేమరా? సావని రాడు నువ్వు, ఆడు నువ్వు ఇద్దరుగా సావనరా, సావనరా.
సరే నేను చచ్చిపోయినా నీ మీద కొత్తది,
ఎందుకు వచ్చిందిరా?
ఎట్టుకొచ్చిందట
ఎందుకు రాదు? ఓ
ఎందుకు వచ్చిందిరా?
ఎట్టుకొచ్చింది ఎట్టుకొచ్చింది ఎందుకు
చిన్న ఫోటో దిగమంటే దిగలా ఈయన.
ఏయ్ మేము తీస్తాంరా, మేము తీస్తాం.
లోను బర్రె లోను ఇప్పుడు ఈయన మీద నమ్మకం పెట్టుకుని యాభై వేలు నేను తీసుకున్నాను.
ఏ ఏ లోను మాకు అవసరం లేదురా పో. నిన్ను ఎవరు తీసుకోమన్నా?
తీసుకున్నాను.
మేము తీసుకోమన్నాంరా? నిన్ను మేము తీసుకోమన్నావా?
ఫోటో దిగుతావు సరే, ఇదంతా కాదుగా.
ఎవరు నాకు అవసరం అంటరా? ఎవరు ఎవరు పోరా?
సరే ఇచ్చుడు, ఇప్పుడు నీ వల్ల నేను లోన్ తీసుకుని బాధపడుతున్నా కదా, ఒక బర్రెని లాక్కరా, నీకు ముప్పై వేలు పెత్తా.
ఏంద్రా? ఏంది తీసుకు మా వాళ్ళు తీసుకున్నావా? ఎవరు
ఏడకరా బట్ట ఏడకరా
ఎవరు బరి లక్కరమ్మంటారు? దొంగలు అంబడి కొడుకు. ఎవరు
కాపురం లోన్ చేపిరా?
చెప్పాము చెప్పి మాకు
చేమీరా చేమీరా చేపాం
చేపివా?
ఎత్తుకుంటా
కాపురం లోన్ చేపిరా?
చేపాం చేపాం.
చెప్పి
ఇప్పుడు మరి ఉంటుంది ఇక, వాళ్ళు వస్తే బరిగొడ్లు మొత్తం బరిగొడ్లు మొత్తం వేసుకెళ్ళిపోతారక.
ఏంది ఉండేది? ఎవరు వచ్చేదా? ఎవరాడా? ఎవరాడా?
ఓ మర్యాద చదువుతున్నా నీకు చదువుతున్నా, పెద్దరేకాన్ని గౌరవిస్తున్నాను.
ఏయ్ నీకు మర్యాద చేస్తున్నా. ఎల్లో ఎల్రా. ఎవరు రాసుకెళ్ళి ఎల్రా.
సరే నువ్వు ఇవన్నీ అనవసరం, నీ సంబంధం లేదు.
ఏయ్ ఏంది నా సంబంధం? నా కొట్టు కడుకొత్త సంబంధం లేదట ఇంద్రా.
నీ ఆగు,
ఏంది నా సంబంధం?
నీ ఆగు.
నా కొట్టు కడుకొత్త సంబంధం లేదట ఇంద్రా. నా కొట్టు కడుకొత్త సంబంధం లేదంటే నీటి మీద కొత్త పోరా అని అమ్ముకో, అమ్ముకోరు కట్టరా.
మరి మా ఇంటి మీద వస్తున్నారు వాళ్ళు, మా ఇంటి మీద కూర్చున్నారు, రోజుకు రెండు పూటలు వస్తున్నారు.
ఎవరు
యో సరే నీ ఇంటికి తీసుకురమ్మంట సాయంత్రం, మీ ఇంటికి తీసుకొస్తా.
ఎవరే నీటి కొత్త? నా ఏం పని నాది? ఏం పని?
ఈయనే సార్ తీసుకొని డబ్బులు మొత్తం యాభై వేలు నూకాడు ఈయన, ఇంకో బర్రెని కొనుక్కొచ్చాను చదువుతా నేను,
ఎవరు సాధ్యం? ఎవరు దొంగ రాసు? అరే దొంగ రాసుకెళ్ళి ఎన్నిసార్లు అవుతారు ఎలాంటి అబద్ధాలు?
ఇంకో బర్రెని కొనుక్కొస్తున్నాను ఆ డబ్బులతో.
ఎవరు తీసుకెళ్తారా? ఎవరు నీ నాకు ఇచ్చా? నాకు ఇచ్చా?
వాళ్ళు చెబుతా మాట, ఆ రోజు చెబుతా, నువ్వు కూడా సాక్ష్యం చెప్పాలి.
ఏం చేస్తా? ఎవరు చేస్తా?
ఏం చెప్తాను? ఏం చెప్తాను? ఏం చెప్తాను?
ఏం చెప్పాలి?
నువ్వు చెప్పవా?
చెప్పను.
ఎందుకు చెప్పు?
ఏంద్రా?
ఏం చెప్తాను?
ఏయ్
ఏంది ఆ రోజు మరి ఫోటో తీపియొచ్చు కానీ ఓ
ఏయ్
ఎవరు
ఫోటోయేగా.
ఏయ్ లంబి కొడుకు నిన్ను చంపేస్తా మర్యాదగా గేలా.
ఎందుకు చెప్పాలి?
లంబి కొడుకు నిన్ను చంపేస్తా మర్యాదగా గేలా. ఎవరు నువ్వు రాసుకెళ్ళి?
సరే ఆడు కత్తి పెట్టి తిడతా, ఆడు సమాధానం చెప్పు.
ఎవరు ఎవరు కత్తి పెట్టి లంబి కొడుకు నీ కొడుకు తండ ఊరే చంపుతావు.
వాడి జాబ్, ఆడి జాబ్.
లంబి కొడుకు ఎలా? ఎవరు నువ్వు లంబి కొడుకు?
నువ్వు బరిని దొరకరా నీవా?
ఏంద్రా?
బరి నీవా?
ఏయ్ నా ఎలా నీ నీ ఊరేస్తా దొంగ లంబి కొడుకు ఎలా? వంట కాడికి వచ్చేటి బాగా.
ఇగో బాబాయ్, నేను ఇప్పుడు వెళ్ళి కేసు పెడతా, నన్ను కొట్టానని చెప్పి, నన్ను కొట్టాడని చెప్పి కేసు పెడతా నేను వెళ్ళా.
ఏయ్ ఎవరు నీ బాబాయ్? బాబాయ్ ఎవరురా? ఎవరు నువ్వు దొంగల? ఏ ఊరు నీది? ఎవరు నన్ను బాబాయ్ అంటే ఎవరు నువ్వు? ఎవరు? ఏయ్ కొట్టేందరూ చంపేస్తున్నా ఎలా?
అటెంట్ మర్డర్ పెట్టిస్తా నీ మీద, ఆగు, మర్డర్ కేసు పెట్టిస్తా.
ఏం పెడతావా?
సరే.
లంబడి కొడుకు గుండెల్లో పడుతా మర్యాదకు. ఎలా?
ఎవరు ఎవరు పొద్దుకు మాయమ పడుతుంది దొంగ రాసుకెళ్ళి.
సరే సరే, ఆయన సమాధానం చెప్పు.
ఎవరికి రా?
మేనేజర్ వచ్చాడు, నీకే నీకు అవసరం లేదా?
నాకేం అవసరం? ఆడికి నీకు చెప్పాలి నేను. అవసరం లేదు, అవసరం లేదు.
మాకేం అవసరం అంట, మాకేం అవసరం?
ఈయన వల్ల లోన్ తీసుకుంది నేను, ఈయన వల్లే ఆ రోజు తీసుకో మనం నైట్
ఎప్పుడు మా తీసుకున్నాం, మేము తీసుకు తీసుకున్నాండి.
అంటే కొడుకు పగిలి తలకాయ, అంటే కొడుకు పగిలి తలకాయ మాట్లాడాలి.
బరిగొడ్లు తీసుకో మనం నైట్ బరిగొడ్లు లోన్ తీసుకయ్యా, నీ
మా
ఏమనుకున్నావు
తెలియకుండానే డబ్బులు తీసుకున్నాడు ఆయన,
తీసుకెళ్ళాడు,
నువ్వు? చూసా ఎవరా?
లంచం తీసుకున్నాడు.
తీసుకున్నాడు. లంచం
ఎవరు తీసుకుందా? ఎవరు తీసుకుందా?
సార్ నువ్వు కొట్టు, ఇదిగో నువ్వు కొట్టు, నేను సార్ నేను తలకా పాలు కొట్టుకుని వెళ్ళి నీ మీద కేసు పెడతా.
కొట్టేంద్ర పగిలిద్ది తలకాయ లాంబిడి కొడుక. ఒక దెబ్బ పగిలిద్ది. ఏమనుకున్నావు? మర్యాద ఉందా?
నువ్వు లోన్ కాపరాన్ని తీసుకురావా బరిని?
ఏయ్ ఏంద్రా కాపురం తెప్పిస్తావు?
లాస్ట్ లోన్ బాబాయ్. ఇదిగో నీ సం నేను నీ కాడ రానిక, రావద్దంటే బరిని తీసుకురా మరి.
ఏ లాస్ట్ లో మాకు అవసరం లేదురా, రావద్దు పో. నేను తీసుకురాను, నేను తీసుకురాను పోరా.
ఇదే మన ఇద్దరు లాస్ట్ అయ్యసు.
ఎవరు లాస్ట్ లేదు, గాస్ట్ లేదు. దగ్గర ఎవరు నువ్వు రాసుకెళ్ళి బరిగొడ్డు కొడుకు దొంగ
ఇక రేపు పొద్దున్న నుంచి చూడు బరిగొడ్లు కానరానికి చేస్తా, మేనేజర్లు వచ్చి మొత్తం తీసుకెళ్తారు. పెనాల్టీ పెనాల్టీ పడిద్ది నీకు ఇక యాభై ఏళ్ళకి.
ఎవరాడు మేనేజర్? ఎవరు? ఏ ఎవరాడు మేనేజరు? ఎందుకు వస్తారా?
ఇగో
ఏమిటి పెనాల్టీ?
ఎందుకు వస్తారా? ఎందుకు వస్తారా?
పెనాల్టీ ఏమిటికి?
ఎందుకు మరి నేను
ఎందుకు
ఎందుకు వస్తారా?
తీసుకున్నాగా బరిగొడ్లు ఫోటో తీయమంటే దిగాడా?
తీసుకున్నావు?
ఎవరు నువ్వు ఫోటో తీయమంటావు?
మేము దిగము, మేము దిగమయ్యా,
చిన్న ఫోటో తీయమంటే ఏమైందంట?
ఏ
ఏ ఈయనేమన్నా నేత్నం ఏంది మెతికెళ్ళి?
అరే నువ్వు పొద్దాకు వచ్చి మమ్మల్ని ఫోటో అంటావు, అవి అంటావు, లోన్లు అంటావు, ఏంద్రా?
మేము దిగము. ఏంటంట
మేమేమో
వద్దా మా
నువ్వు
పిచ్చోళ్ళ కనొస్తున్నావు నీకు?
మాట్లాడుతుంది.
నువ్వు వెళ్ళవు లోన్లకే, డోకరాలు గీకరాలు తీసుకుంటావు వెళ్ళా, అప్పుడు సంతకం పెడుతున్నావు వెళ్ళి.
నీ నా అవసరం లేదురా, మాకేమొద్దురా. ఏమో పెడితే పెడితే నువ్వు తెచ్చుకో, నువ్వు తీసుకుంటే నువ్వు తీర్చుకోవయ్యా.
అక్కడ లక్ష రూపాయలు వస్తున్నాయిగా, మరి యాభై వేలు తీసుకున్నావు నేను. అవునయ్యా, ఒక బర్రె
అరే నువ్వు తీర్చుకోవాలంటే ఏముందిరా మాకు రెట్టిస్తావు? ఎవరు దొంగలు? నువ్వు తీర్చుకోవాలంటే ఏముందిరా మాకు రెట్టిస్తావు? ఎవరు దొంగలు అంబిడి కొడతావు? ఎవరు నువ్వు?
సరే కడుదురా, నీ పేరే పెట్టి అక్కడ, నీ పేరే నీ పేరే పెట్టించా.
ఎవరు ఎవరు పేరు? నా పేరు ఎందుకు పెడతావురా? నా పేరు ఎందుకు పెడతావురా? ఎవరు నువ్వు? నా పేరు పెడతాను.
నీకే బర్రెలు ఉంది మరి.
నా బరిగొడ్డు ఉంటే నీకెందుకురా? నా బరిగొడ్డు నీకేం పని?
యో మర్యాద చెప్పు, లాస్ట్కి
ఎవరు నువ్వు?
ఏం చెప్పంట? ఏం చెప్పంట?
అయిపోయింది కా.
రే రే మర్యాద కూడా దగ్గర
గో కట్టపోతే తీసుకెళ్తారు వాళ్ళు చెబుతున్నా.
ఎవరు తీసుకెళ్ళేది?
దొంగలు అమ్మిడి కూడా
ఎవరు తీసుకెళ్ళేది?
లోన్ రికవరీ చేసుకుంటారు బరిగొడ్ల లోన్ మామూలుగా ఉండదు ఇక.
బ్యాగులు బయటికి రా అమ్మిడి కొడుకు అనుకున్నావు. ఏంద్రా
ఏం చేస్తారు అది?
ఇక నీకు పని,
ఏంద్రా మామూలు కూడా ఏంద్రా? ఏంద్రా మామూలు కూడా ఏంది?
నువ్వు ప రావు పొలాల్లోకి ఇక ఇక అయిపోయింది.
ఏంద్రా ఏంద్రా? ఏ ఏం చేస్తావురా? ఏం చేస్తా?
మొత్తం తీసుకెళ్తారు.
ఏం చేస్తారు నువ్వు?
ఇద్దరు సరే సరే ఇద్దరు సరే సరే సరే
ఏం చేస్తారు నువ్వు? ఏం చేస్తారు నువ్వు? ఏం చేస్తారు నువ్వు? ఏం చేస్తావురా? ఏంద్రా రెచ్చిపోతున్నావు? ఏంద్రా ఏంద్రా బాబా?
నేను చెప్పేది విను బాబాయ్, మర్యాద.
ఏ అరే బాబా అంటే ఎవరు నువ్వు? ఎవరు నీ దేవుర్రా? చూపిన బా.
ఇప్పుడు ఆడి జాబ్ పోయిందిగా, ఆడు చచ్చిపోతే ఆడు చచ్చిపోతే నీ మీద పెడతా, నీ మీద పెడతా.
ఏ పోనీరా అజాపోతున్నా కదా. ఏ తానే ఎవరి మీద పెడతావు? ఎవరి మీద పెడతావురా?
ఎందుకు పెట్ట నీ మీద?
ఏ వెళ్ళరా, వెళ్ళరా.
ఎందుకు? సరే సరే నువ్వు
ఏమిటి పెడతా?
ఏ ఏంద్రా ఏంద్రా
ఏమిటి పెడతా నువ్వు?
సరే ఆగు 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 సరే ఆగు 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 ఆగు.
ఏంద్రా మర్యాద చేస్తుంటే చంపేస్తా. ఎవరు
సరే ఆగు ఆగు కాదు ఆగు, నన్ను ఆగు, నన్ను కొడతా. నువ్వు కొట్టు కాదు,
వచ్చావు వచ్చావు ఇగ్గదాచు గీతాచు గీతాచు.
మరి నువ్వు కట్టు యాభై వేలు, నువ్వు యాభై వేలు కట్టు.
ఎవరు చంపేసా? ఎవరు మీరు కట్టేది రాబీలు? ఎవరు కడతారు? నాకెవరు? ఎలా కట్టరా?
నువ్వు కట్టవా? బర్రెని తీసుకొచ్చి తీసుకురావా?
ఎవరిని తిను తీసుకురండి తీసుకురండి.
తీసుకురావుగా. సరే నీ వేలు నువ్వు వ్యవహారం తీరుతా నేను,
ఏంద్రా
ఏం వెళ్తా ఏం వెళ్తావు?
నీ బర్రెలు లేకుండా చేస్తా చెప్తున్నా.
అది కాదు, ఏం వెళ్తా?
ఏంద్రా ఏంద్రా
ఏం వెళ్తా?
ఏం చేస్తాం కాదు, ఆయన చెప్పు మర్యాదగా.
మర్యాద?
ఏం చెప్పంట?
ఏం ఏంద్రా నా చెప్పేది నువ్వు?
ఏం చెప్పేది?
నువ్వు నా చెప్పేది ఏంద్రా? నా చేస్తాను తీయండి మొగలు.
సరే ఇంత ఆవేశం ఎందుకు పడుతున్నావు నువ్వు?
ఏ నువ్వు వెళ్ళు, ఏ వెళ్ళు, నేను దగ్గర బా వెళ్ళు.
నువ్వు చిన్న ఫోటో దిగు,
ఏ పని నేను నువ్వు తీసుకున్నాడు కట్టు, నేను నువ్వు తీసుకున్నాడు కట్టు కట్టు.
క్యాన్సల్ అయిపోతుందిగా. అడ్వాన్స్ తీసుకున్నాగా. ఇప్పుడు కడతా లేదు.
కట్టకపోతే
లోన్ తీసుకోవాలంటే నువ్వు ఫోటో దిగాల్సిందే.
నా దగ్గర మేము దగ్గర
మేము దిగోయా, దిగ మేము దిగవు.
దిగవా? మరి దిగపోతే బరిని తీసుకోండి.
ఏది ఎక్కడ బరిని ఏ
వాళ్ళకంటే చూపి.
ఏ బరినరా?
చెప్పించేది ఏ చెప్పించేది?
అరే
ఏయ్ ఏ బరినరా? ఏ బరి?
బాబాయ్ ఇగో నీకు చదువుతున్న మర్యాద.
నా బరితో నీకేం సం ఏంద్రా? రేయ్ నీకు మర్యాద చేస్తున్నా,
ఇగో నువ్వు నన్ను కొడతా కూడా వచ్చావు.
చంపేస్తా నిన్ను. రేయ్ చంపేస్తా నిన్ను.
నువ్వు కొడతా సరే కొడతాకు వచ్చావు కదా, ఇప్పుడు ఇప్పుడే వెళ్ళి స్టేషన్లో కంప్లైంట్ ఇస్తా.
హలో ఏంట్రా దేనికి దేనికి ఇస్తావురా?
మా మా ఊరు పెద్దలు తీసుకొచ్చి ఆగు.
దేనికి ఇస్తా?
మా ఊరు పెద్ద సరే నువ్వు పంచాయతీకి రా, మా ఊరు పెద్దల్లోకి రా, వెళ్దాం రా.
ఏం చేస్తావురా? ఏయ్ నీకు మర్యాద ఏలా
నన్ను కొట్టావని చెప్పి రా, వెళ్దాం రా.
చెప్పా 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 నేను రాపా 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 దిగు తీసుకురాబా తీసుకొచ్చుకోపా చెప్పుకో.
రా వెళ్దాం రా. మరి రావా? తీసుకురా మన పెద్దల్ని. సరే ఆ సమాధానం చెబుతావా?
ఎవరు చెప్పుకుంటావు చెప్పుకోపో.
నువ్వు లోన్ ఎంత తీసుకున్నావు మరి? లోను
నువ్వు ఇచ్చావు నువ్వు ఇచ్చా నువ్వు ఇచ్చాడు దొంగనాయాల నువ్వు ఇచ్చావు నువ్వు ఇచ్చా నువ్వు ఇచ్చాడు దొంగనాయాల ఇంత రాకపోతే నువ్వు ఇచ్చినట్టు చేస్తావు ఇంద్ర దొంగ దొంగలు చేసుకుంటున్నావు.
లోను సరే బరుగోడ్లు అయ్యా. ఇప్పుడు ఊర్లో వాళ్ళందరూ హౌస్లో అని చెప్పి ఏదో ఇంటికాడ దిగుతున్నారుగా.
ఇది దిగితే వాళ్ళు దిగితే మేము దిగంరా, మేము దిగం.
అట్ట లోన్ పెట్టుకున్నాను నేను, ఏమైంది?
మే మాకు అవసరం నీ లోన్ పెట్టుకుంటా.
పెట్టి నువ్వు దిగు, పెట్టి నువ్వు దిగు.
దిగో అరే
అవునయ్యా దిగతాక వచ్చాను నేను.
మేము దిగం.
మేము దిగం పో.
మాకేం అవసరం దిగటానికి?
మా రుజి అట్ట మా బర్రెలు లేవుగా.
లేకపోతే కొనుక్కొచ్చుకో, కొనుక్కొచ్చుకో పోయి.
లేకపోతే పోరు. నీ బర్రెలు లేకపోతే మమ్మల్ని ఏం చేయమంటారు? ఏం చేయమంటారు?
అవును నీకు బర్రెలు ఉన్నాయని లోన్ పెట్టా నేను.
నేను నా బర్రెలు నీకు చెప్పాను, నీకు నీ చెప్పానా?
సరే నీకు డబ్బులు ఇస్తా సగం, లోన్లో సగం ఇస్తా బాబు.
ఏయ్ నాకు ఎవరు ఇస్తారు నువ్వు?
ఇది లాస్ట్ లోన్ క్యాన్సిల్ అయిందనుకో చదువుతున్నా ఇక.
ఏయ్ ఏయ్ నీకు ఛాన్స్ కూడా నీకు మర్యాద కూడా తెలుసు. ఏయ్ హలో మర్యాద కూడా ఏంద్రా ఎవరు నువ్వు రాసుకో దొంగలు ఎవరు
నువ్వుగో పొద్దున్న బరిగొడ్లు తోలు కానరాయకు చదువుతున్నా. నువ్వు ఇవన్నీ బాబాయ్ లాస్ట్ లోన్ బాబాయ్.
చంపేస్తా నువ్వు మర్యాద కూడా చంపేస్తా నువ్వు మర్యాద కూడా.
ఈ పెద్ద మీద పెడతా వెళ్ళి, నీ మీద పెడతా ముందు చదువుతున్నా.
ఏ పెడతారు మీద పెడతా? ఎందుకు పెడతారా? ఎందుకు పెడతా?
కొట్టే ఉంటాను.
సరే నువ్వు కాదు ఈయన చేసిందంతా.
ఎందుకు పెడతారా? ఎందుకు పెడతా?
ఏం చేసేది?
ఆ రోజు లోన్లో నువ్వు ఉన్నావుగా, ఆ రోజు
ఏం చేసావు?
ఎందుకు పెడతా?
చెప్పావుగా.
ఎందుకు పెడతావురా?
ఏం చెప్పా?
ఎందుకు పెడతా?
ఎందుకు పెట్టేదండి ఫోటో దిగమంటే దిగొచ్చుగా, చెప్పొచ్చు నువ్వు ఆయనకి.
ఎందుకు పెడతావు? మేము తెస్తావా? మేము తెస్తావా?
ఏం చెప్పా?
నీ చెప్పావా? నీ చెప్పాంట్రా? నీ చెప్పాంట్రా?
సరే సరే నేను వాళ్ళందరూ తీసుకొస్తా మేనేజర్ని.
ఏ అందరిని తీసుకొస్తారా?
ఏం సమాధానం చెబుతావు నువ్వు?
ఎవరు తీసుకొచ్చుకో,
ఎవరు రాడు? ఎవరు మేనేజరు?
తీసుకొస్తా
ఎవరు తీసుకొచ్చుకో?
ఎవరు మేనేజరు?
ఉన్నారు లోన్ ఇచ్చే లోన్ ఇచ్చే మేనేజర్లు.
ఏ మా మమ్మల్ని ఎంత కడతారా? మమ్మల్ని ఎంత కడతారా?
ఎందుకు అడిగేది?
ఎంత కడతారు?
బరుగొడ్లు మీయేగా,
మా అయితే నీకు చెప్పామంటారా? మా అయితే తీసుకుంటా.
నేను పెట్టుకున్నానయ్యా, నేను కడతా, నువ్వు కట్టొద్దు.
నువ్వు పెట్టుకుంటే మా పెట్టమురా. ఏ మేము పెట్టం, మేము పెట్టం.
నేను పెట్టానంటే నువ్వు నేను పెట్టానంటే నువ్వు ఇవా?
ఏ నేను ఇవ్వను బరిగొడ్ని. ఏ నేను ఇవ్వను బరిగొడ్ని. పో ఇవ్వను.
నువ్వు ఈకుండా ఇల్లు, నువ్వు ఈకుండా బరుగొడ్లు మేపు చదువుతా ఆగు.
ఏ ఏం
నీకే చేస్తుంది.
ఇక్కడ మేపు.
ఏం చేస్తావురా?
ఏం చేస్తా?
ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఏం చేస్తా?
నువ్వు కేంద్ర పాలు పోతావా?
నా ఇష్టం పోతారా?
పోతావా?
పోతా పోతా.
పోతావు, పోతావు.
మీ బరుగొడ్లు కేంద్ర పాలు పోయండి, లేకుండా చేస్తా పాలు ఆగు మీకు.
ఏ ఏం చేస్తా నువ్వా? నీ వల్ల అయిద్దంట్రా? నీ నీ వల్ల అయిద్దా?
కేంద్రంలో పోయకుండా చేస్తా. ఏం బరుగొడ్లు ఎట్ట?
నీ నీ వల్ల అయిద్దా?
సరే సరే
నీ వల్ల అయిద్దా? మర్యాద ఉండదు వెళ్ళురా. రేయ్ లంబడి కొట్టు చంపేస్తా అనుకున్నావు.
సరే నువ్వు కొట్టు కొట్టు సరే కొట్టు కొట్టు పంచాయతీలో నువ్వు సమాధానం చెబుతావు వచ్చి.
వెళ్ళు. ఏయ్ వెళ్ళా నేను వెళ్ళమన్నాగా వెళ్ళు.
నిన్ను ఊరు పరిష్కారం చేపిస్తాయిక.
రాబా ఏ రావద్దంటే మా ఊరే.
మీ ఊరు పెద్దలతో చెప్పిగో ఊర్లో లేకుండా చేస్తా నిన్ను.
ఏ మా ఊరు పెద్ద ఏం చేస్తారా? నువ్వేం చేస్తావురా?
మీ ఊరు పెద్దలు ఏం చేస్తా?
నువ్వేంటన్నానుక పరిగొట్టు కడతా రావద్దు పో పో వెళ్తే ఏం చేస్తా?
సరే నేను రాను పెద్దనా చూస్తున్నా నువ్వు ఆయన కొడుతున్నాడు చూసావా?
కొట్టేంద్రా? కొడతా అమ్మి కొట్టేరా? కొట్టేంద్రా? కొడతా అమ్మి కొట్టేరా?
ఏంది
అమ్మి కొడు
వద్దాను, ఎప్పుడు పడేస్తాను?
ఏంది
వద్దనే వెంబడి పడతావు.
వద్దాం, ఎప్పుడు పడేస్తాను?
మరి కూడా సమాధానం చెబుతా. కొట్టే ఎందుకు కొడతాడు?
అయితే అసలు రావద్దురా, రావద్దు.
వద్దాం, నువ్వు రావద్దు, రావద్దు, రావద్దు.
మా మా గొట్టకాడకు రావద్దు.
పంచాయతీలోకి రా నువ్వు, తీసుకొస్తా తీసుకొస్తా పెద్దలను తీసుకొచ్చి నువ్వు నన్ను కొట్టేవని చెప్పి ఆగు.
ఏం చేస్తావురా? ఏం చేస్తా? ఏం చేస్తావు?
సరే ఆగు.
ఓ చెప్పా.